Hi friends, welcome back to new video. So ఈరోజు వీడియోలో అయితే మళ్ళీనైతే మనం లహరి దేవి గణేష్ షెడ్కి అయితే వచ్చేసాం. మీరు ఒకసారి బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, మీకు కనిపిస్తాయి గణేషులు. మీకైతే ఇప్పుడైతే నేనైతే ఫ్రంట్ సైడ్ అయితే చూపిస్తున్నా. ఇంకో కొత్త విగ్రహాలు అయితే ఇట్లా పెట్టారు. మనం ప్రీవియస్ వీడియోలో వినాయకుడు అయితే మొత్తం అయితే తయారవుతున్నాయి. సో ఆ రోజు అయితే పెయింటింగ్ అయితే కంప్లీట్ కాలేదు. ఇప్పుడు అయితే పెయింటింగ్ అయితే కంప్లీట్ అయింది అన్ని విగ్రహాలకి. ఇక్కడనైతే మీకు స్టార్టింగ్లోనే ఉంటుంది మీకు. ఇప్పుడైతే మనం అయితే లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. స్టార్టింగ్లో మీరు వస్తే ఆ షెడ్లోనైతే పెయింటింగ్ అయితే పెండింగ్ ఉంది. అయితే మనం అయితే లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి అయితే స్టార్టింగ్లోనే మీకు మనం అయితే లాస్ట్ నుంచి అయితే చూద్దాం. ఇక్కడ చూసుకోవచ్చు, మనం వచ్చేటప్పుడు అయితే ప్రీవియస్ వీడియోలో అయితే గణేష్ని అయితే రెడీ చేసి పెట్టారు. ఈసారి అయితే పెయింటింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా అయితే ముంగడికి వెళ్ళి అయితే చూపిస్తాను మీకు. లాస్ట్ నుంచి అయితే నేనైతే చూపిస్తా, లాస్ట్ నుంచి ఫస్ట్కి వస్తా. సో ఇంకా ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇప్పుడైతే ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ చేస్తాను నేనైతే. ఈ గణేష్ అయితే మొత్తం బ్లాక్ కలర్లో ఉండు, అంటే కిరీటం వచ్చేసి మనం బ్లాక్ కలర్లో ఉంది. నెక్స్ట్ హ్యాండ్స్కి ఇక్కడ చూసుకోవచ్చు. మనకైతే పంచ అయితే పింక్ కలర్లో ఇచ్చారు, ఒక 5 ఫీట్స్. మీకు ఎప్పుడైతే డీటెయిలింగ్గా చూపిస్తా. పైన అయితే మనకైతే ఓం అయితే ఇచ్చారు.
5 feets. Next ఇంకో విగ్రహానికి కాడికి వస్తే చూడండి మీరు, విగ్రహంకి బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్లో హనుమంతుని అయితే ఇచ్చారు, అటు సైడ్ అయితే రాముని అయితే ఇచ్చారు. నేనైతే ఇప్పుడైతే క్లియర్గా మీకు అయితే దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ అయితే రాముని అయితే ఇచ్చారు బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్లో. అలాగే రామ్ మందిర్ ఇట్లా ఇచ్చారు బ్యాక్ సైడ్. 5 ఫీట్స్ వినాయకులు ఇవన్నీ. సో ఇంకో వినాయకుని అయితే నేనైతే చూపిస్తా, ఇంకో మోడల్. ఇక్కడ మనం స్టార్టింగ్లో చూసాం కదా మహారాజ్ వినాయకుడు. కలర్స్ అయితే మంచిగా ఉన్నాయి ఆ మహారాజ్ టైప్లో. మీరు కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు, ఫాస్ట్గా వచ్చి అయితే బుక్ చేసుకోండి. మహారాజ్ టైప్లో చాలా తక్కువ విగ్రహాలు అవుతున్నాయి సైజులు. పంచ అయితే మనకైతే గ్రీన్ కలర్ ఇచ్చారు, గ్రీన్ అండ్ ఎల్లో ఇచ్చారు. నెక్స్ట్ ఇంకో మీకైతే శివుని టైప్ విగ్రహాన్ని అయితే చూపిస్తా. మనం ప్రీవియస్ వీడియోలో మనం చూసాం కదా, సో అదే విగ్రహాన్ని అయితే నేను కలరింగ్ పెయింటింగ్ అయ్యాక మీకైతే చూపిస్తా చూడండి. ఇప్పుడైతే ఎలుక మీద కూర్చున్న విగ్రహాన్ని అయితే చూపిస్తాను మీకు. ఐస్ అయితే చాలా అట్రాక్టింగ్ అవుతున్నాయి విగ్రహాన్ని. మనకు పంచ అయితే బ్లూ కలర్ ఇచ్చారు. వాహనం అయితే కూర్చుంది, ఎలుక మీద కూర్చున్న వినాయకుడు.
చూసుకోవచ్చు. ఇంత కష్టపడి వీడియో ఇస్తున్నా కాబట్టి ఒక్కసారి ఒక లైక్ అయితే కొట్టండి మీరు. నెక్స్ట్ అయితే ఇంకొన్ని విగ్రహాలు అయితే చూపిస్తా. మనకి ఇక్కడ పికాక్ సైడ్కి పికాక్ వచ్చిన వినాయకుడిని చూపిస్తా మీకు. ఇక్కడ సైడ్కి అయితే మనకు పికాక్ ఉండు, బ్యాక్గ్రౌండ్లో రైట్ సైడ్ హనుమంతుడు అయితే ఉండు. ఒకసారి చూడండి. సో ఒక్కనే ఉన్నా కాబట్టి వన్ సైడే కవర్ చేయగలుగుతున్నా. మీకు ఇంకో హనుమంతుని సైడ్ అయితే చూపిస్తా ఎట్లొస్తుందో చూసుకోవచ్చు. వినాయకుడు హనుమంతుని మీద చేసినట్టయితే మనకి ఈ విగ్రహం అయితే ఉంది. మనకి పంచ అయితే పింక్ కలర్ ఇచ్చారు. మీకు ఇంకో విగ్రహం నాకు అనిపిస్తుంది. పంచనైతే మనకైతే పింక్ కలర్ ఇచ్చారు. మీకు అలాగే ఇంకో వినాయకుడు చూపిస్తే ఈ వినాయకుడు అయితే చాలా అట్రాక్టింగ్ ఉంది, చూసుకోవచ్చు. ఐస్ కొంచెం కొంచెం అట్రాక్షన్ ఉన్నాయి ఐస్, మీరు చూసుకోవచ్చు. మనకు పంచ అయితే ఆరెంజ్ కలర్ ఇచ్చారు. మీకైతే ప్రీవియస్ వీడియోలో పైన శివుని అంటే పైన ఆర్ట్లో శివుని